హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా style లో చికెన్ బిర్యానీని చేసుకున్నాను. అది రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. చికెన్ నేను ఒక హాఫ్ కిలో వరకు తీసుకుని వచ్చి నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్నాక ఒక నిమ్మ నిమ్మ చెక్కని ఇంకా అందులో కొంచెం కల్లుప్పుని వేసేసుకొని కడిగేసుకుంటున్నాను. ఇలా కడుక్కుంటే మనకి చికెన్లో ఉండే నీసు వాసన అంతా పోతుంది. అందుకోసమని నేను కడిగేసుకున్నాక ఇప్పుడు మంచిగా మసాలా ఐటమ్స్ అన్నిటిని యాడ్ చేసేసుకుంటున్నాను. మసాలా ఐటమ్స్ అంటే లవంగం, యాలకులు, ఇంకా దాల్చిన చెక్క, మొగ్గ పువ్వు, కొంచెం సాజీరా, వీటన్నిటిని యాడ్ చేసేసుకున్నాను. అందులో కొంచెం జాజికాయని యాడ్ చేసుకుంటున్నాను. జాజికాయ మనం తురుముకొని అందులో వేసుకుంటే మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అవన్నీ వేసుకున్నాక నేను కారం కొంచెం, ఇంకా సాల్టు, కొంచెం పసుపు, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొంచెం నిమ్మ నిమ్మకాయ చెక్కని పిండేసుకుంటున్నాను. పిండుకున్నాక అందులో మనం ఫ్రెష్గా ఆడించుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మనం కొత్తిమీర పుదీనా ఇలా కట్ చేసేసుకొని తురుము అనేది వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అందులో ఒక టూ వరకు పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ మసాలాలన్నిటినీ మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి, మనకి చికెన్ పట్టేటట్లు. మిక్స్ చేసుకున్నాక నేను పెరుగును వేసుకుంటున్నాను. పెరుగును వేసేసుకొని మంచిగా కలిపేసి ఫ్రిడ్జ్లో అనేది ఒక ఫోర్ అవర్స్ అనేది నేను పెట్టుకున్నాను. ఫోర్ అవర్స్ అయిపోయినాక ఇంక నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ కోసం అనేసి ఆయిల్ పెట్టేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అనేది ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈవినింగ్ నేను ఈవినింగ్ చేస్తానంటే మార్నింగే చికెన్ అనేది కలిపేసి ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకుంటాను. అప్పుడే మనకి మంచిగా ముక్కకి మంచిగా ఉప్పు కారం పట్టి చాలా బాగుంటుంది బిర్యానీ అనేది, చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఇంక ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ అంతా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్నాక ఒక బాండీలో ఇంకా ఆయిల్ వేసేసుకొని ఈ చికెన్ అన్నిటిని, చికెన్ మ్యాగ్నేట్ చేసాం కదా, చికెన్ మొత్తం నేను ఆ బాండీలో వేసేసుకొని ఇంకా అలా మీడియం ఫ్లేమ్లోనే అలా ఉడికించుకుంటున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపు ఇంక నేను పక్కన రైస్ కోసం వాటర్ పెట్టేసుకున్నాను. ఆ వాటర్లో ఇంకా నేను మసాలా ఐటమ్స్ అన్నిటిని వేసుకుంటున్నాను. లవంగం, యాలకులు, సాజీరా, మొగ్గ పువ్వు, ఇంకా చెక్క, కొత్తిమీర, పుదీనా, ఇంకా అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అది అయ్యేలోపు చికెన్ కూడా మొత్తం కుక్ అయిపోయిందండి. ఇక్కడ రైస్ వేసేది క్లిప్ అనేది మిస్ అయ్యింది, అందుకోసం అనేసి ఇప్పుడు రైస్ మొత్తం అయిపోయింది. అయిపోయినాక నేను ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించేసి లేయర్స్ లాగా మొత్తం రైస్ అంతటిని వేసుకున్నాను. వేసుకున్నాక ఈ బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, బ్రౌన్ ఆనియన్స్, ఇంకా కొత్తిమీర పుదీనా తురుము, ఇంకా మన ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షను. నేను ఇక్కడ ఫుడ్ కలర్ అనేది వేసుకుంటున్నాను వాటర్లో కలిపేసి. అందులోనే నెయ్యి నెయ్యిని వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు నేను ఉడికించుకున్నాను. చూడండి బిర్యానీ అనేది ఎంత ఎమ్మీగా ఉందో, చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేను తినలేదు, మా తమ్ముడు వచ్చారు, మా తమ్ముడు కోసమని చేశాను. సరేనండి, బాయ్.